Vedantam పరిచయం పరిభాష అహంకార విచారణ. సముద్రము నీరే, దానిలో ఎగసిపడే అలా నీరే, అల మీద తేలే నురుగు నీరే. ఈ మూడింటికి అధిష్టానంగా ఉన్నది నీరు. అది తెలుసుకోవడానికి ఈ మూడింటిని అధ్యయనం చేయని అవసరం లేదు. ఏ ఒక్కదాన్ని గమనించినా చాలు. అలాగే బంగారం కూడా గాజులోనూ గొలుసులోనూ ఉంగరంలోనూ ఉండేది బంగారమే. దాన్ని తెలుసుకోవడానికి మూడింటిని అధ్యయనం చేయని అవసరం లేదు. ఏ ఒక్కదాన్ని విశ్లేషించినా చాలు. అన్నింటిలోనూ అధిష్టానంగా ఉన్నది బంగారమే అని అర్థమవుతుంది. దీన్ని స్థాళీ పులాక న్యాయం అంటారు. పూర్వం ఇత్తడి గిన్నెలో అన్నం వండేవారు, అత్తెసరు అంటారు. అందులో అన్నం ఉడికిందో లేదో చూడడానికి ఒక మెతుకు చేతిలో తీసుకుని చిదిపి చూసేవారు. అది మెత్తగా ఉంటే ఉడికినట్టు అర్థం. అన్నం అంతా చూడనవసరం లేదు. అలాగే ముక్కాలు పీటలో మూడు కాళ్లలాగా ఒకదాంతో ఒకటి పెనవేసుకుని ఉన్న ముప్పేట గొలుసులాగా ఉన్న జీవ జగత్ ఈశ్వరులలో ఏ ఒక్కటి అధ్యయనం చేసినా వాటి అధిష్టానం గురించిన జ్ఞానం పొందవచ్చు. ఎటు నుంచి చూసినా సద్దర్శనమే కలుగుతుంది. జీవ జగత్ ఈశ్వరులలో దేన్నైనా అధ్యయనం చేయవచ్చు అంటే మూడు దీటైనవేనని అర్థం. కానీ రమణ మహర్షి విచారణ కొంత కొత్త పంథాలో సాగుతుంది. అందువల్ల ఆయన జీవ విచారణ తీసుకున్నారు తన విశ్లేషణకు. ఈ విచారణ మూడింటిలోకి శ్రేష్టమైనది. జీవుణ్ణి అహంకారం అంటారు. అందువల్ల జీవ విచారణే అహంకార విచారణ అని కూడా అంటారు. ఆత్మ అధిష్టానం తెలుసుకోవాలి. దానికి ముందుగా అహంకారాన్ని రూపుమాపాలి. అహంకార నిర్మూలనే ఆత్మను సొంతం చేసుకోవడం అని తెలియజేశారు రమణులు.